ఏం చదువుతున్నావు?
సెవెంత్ క్లాస్ అండి.
సెవెంత్ క్లాసా?
అవునండి.
అంటే పండగ సెలవులా?
అవునండి.
పండగ సెలవుల వల్ల ఖాళీగా ఉన్నాను. ఏంటి పేపరు ఏంటది?
4, 6 తరగతులు పూర్తి చేసిన జాతీయ సంస్థలో బోధన. ఇక్కత్ డిజైన్లు, సహజ రంగుల అద్దకంలో ప్రత్యేక గుర్తింపు. తెలంగాణలోని కొయ్యలగూడెం వాసులు మురళి శంకర్లు ఘనత.
ఘనత. అంటే అలా నాలుగో తరగతి ఆరో తరగతి చదివారమ్మా?
అవునండి.
అయినా కానీ జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు అనమాట. ఓకే. ఇప్పుడు మీ స్కూల్లో కూడా ఇలాంటి పాఠాలు చెప్తుంటారా?
చెప్తారండి.
చెప్తారా? మీ మాస్టర్లు బాగా చెప్తారా కథలైన?
చెప్తారండి.
ఓకే. ఏమైనా కథ చెప్పగలవా?
చెప్పగలను.
అంటే మీ చుట్టుపక్కల జరిగింది ఏమన్నా అది చెప్పు, ఏమన్నాను మంచి కదా.
చెప్పగలను. మా ఇంటికాడ ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన గోరింకలు, పిచ్చుకలు, రామచిలుకలు ఎన్నో ఉండేవి.
ఉడతలు ఎలాంటి
ఉడతలు అన్నీ ఉండేవి. ఒకరోజు రోజు అవి వచ్చి ఆ చెట్టు పైన ఎంతో సరదాగా ఆడుకునేవి. వాళ్ళ తల్లులు, తల్లి పిచ్చుకలు చిన్న పిచ్చుకలకి ఆహారం పెట్టేవి. ఒకరోజు ఆ చెట్టు కొట్టేశారు. కొట్టేస్తే అక్కడ పిచ్చుకలు లేవు, ఉడతలు లేవు, తొండలు లేవు, అలాగే గోరింకలు లేవు.
ఈ ఉడతలు ఆడుకునేటప్పుడు మీరు సంతోషపడేవారా కుర్రోళ్ళందరూ?
ఈ మేమంతా చూసి ఎంతో సంతోషపడేవాళ్ళం.
ఇప్పుడు అవి లేవు.
ఇప్పుడు ఏం లేవండి.
ఇప్పుడు బాధ కలుగుతుందా?
ఇప్పుడు చాలా బాగా జరుగుతుందండి.
మరి ఈ చెట్లు నరకడం పొరపాటే కదా?
చెట్లు నరకడం చాలా పొరపాటండి. చెట్లు నరికితే మనకి ఆక్సిజన్ రాదండి.
అది ఇప్పుడు ఆ పక్షులు వీటికి గూడు చెదిరిపోయింది కదా, ఇల్లు వాకి లేకుండా వెళ్ళిపోయా
లేవండి, అన్నీ వెళ్ళిపోయాయండి.
కదా. అంటే మీరు కూడా మొక్కలు నాటుతారు అనమాట. నాటి ఉద్యమం నువ్వు కూడా ప్రారంభిస్తావు, మంచి పని.
అవునండి.
అలాగే
దయచేసి మీరు ఎప్పుడు చెట్లను నరకకండి. చెట్లని మనం ఎంతో బాగా చూసుకోవాలి.
చూసుకోవాలి.
చెట్లు మనం ఎంత బాగా చూసుకుంటే అవి మనల్ని అంత బాగా చూసుకుంటాయి.
అలాగే
మనకి ఆక్సిజన్ కూడా ఇస్తాయి బాగా.
మీ వయసులో పిల్లలు, చదువుకునే పిల్లలు ఇలా బూతు మాట్లాడడం, తర్వాత అలాగే అల్లరిచిల్లరగా తిరగడం తప్పే కదా?
తప్పండి, చాలా తప్పండి. మనం మనం ఫస్ట్ ఎప్పుడు చదువు మీద ఫోకస్ పెట్టాలండి.
మంచిగానే తిరగాలి, చదువుకోవాలి,
ఆ తర్వాత మనం భవిష్యత్తు బాగుంటుందండి.
బాగుంటుంది. మంచి మాటలు చెప్పావు, thank you. ఉంటా.